జై శ్రీమన్నారాయణ.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vijaya channel. ఈరోజు మన వీడియోలో విజయకీలాద్రికి అయితే వచ్చామండి. మన విజయవాడలో ఇంద్రకీలాద్రి ఎంత ప్రసిద్ధో విజయకీలాద్రి కూడా అంతే ప్రసిద్ధి అండి ఈ గుడి. సో తప్పకుండా వెళ్ళండి ఈ గుడికి, చాలా చాలా బాగుంటుంది.
అయితే టూ వీలర్స్ not allowed అండి, ఓన్లీ కార్స్ లేదంటే ఇక్కడ కింద నుంచి మనకి బస్సు ప్రయాణం అయితే ఉంటుంది. గుడి తరపున బస్సు అయితే ప్రొవైడ్ చేస్తారు. Up and down thirty rupees అనమాట. అండ్ టైమింగ్స్ వచ్చి సెవెన్ టు ట్వెల్వ్ అండి. మార్నింగ్ అయితే ఎర్లీగానే వెళ్ళిపోవాలి, ట్వెల్వ్ లోపే అక్కడ ఉండాలి. ట్వెల్వ్ తర్వాత వస్తే అలో చేయరు పైకి. అలాగే ఈవినింగ్ వచ్చి ఫైవ్ టు ఎయిట్ అండి, ఐదింటి కానించి ఎనిమిదింటి వరకు అనమాట. విజయకీలాద్రి టెంపుల్ అరవై సంవత్సరాల క్రితం అంటే పంతొమ్మిది వందల అరవై ఐదులోనే ప్రతిష్ఠించారంటండి. ఈ గుడి యొక్క ప్రాముఖ్యత అంతా కూడా మనకి పూజారి గారి మాటల్లో అయితే వినిపిస్తానండి. వీడియో మిస్ కాకుండా ఎండింగ్ వరకు చూడండి. నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి విజయ ఛానల్ని. ఫస్ట్ మనం ఇక్కడ చూస్తుంది శ్రీ రాముల వారి గుడి అండి. అయితే మనకి ఇక్కడ భక్తులందరూ కూడా భూవరాహస్వామి గురించి అయితే వెయిట్ చేస్తున్నారనమాట. ఎందుకంటే అక్కడ నివేదన చేస్తున్నారు. అయితే మనకి భూవరాహస్వామి ఇక్కడ కొలువు తీరి ఉన్నారు కాబట్టి భూదోషాలు లేకపోతే వ్యాపార సమస్యలు ఉంటే ఏడు వారాలు పూజ చేయించుకుంటే ఆ సమస్యలు అనేది తీరుతాయని ఇక్కడ భక్తుల విశ్వాసం అండి. యాక్చువల్గా యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో చాలా వైరల్ అవుతుందండి ఈ వీడియో ప్రజెంట్. ఈ గుడి అయితే వైరల్ అవుతుందన్నమాట. సో అందుకనే నేను కూడా ఒకసారి అయితే చూపిస్తున్నాను మీకు. తప్పకుండా ఈ గుడికి అయితే సమ్మర్ హాలిడేస్లో పిల్లల్ని తీసుకొని తప్పకుండా వెళ్ళండి. చాలా విశాలంగా ఉంటుంది. అందరు దేవతలను దేవుణ్ణి మనం దర్శనం చేసుకోవచ్చు. ఫస్ట్ అన్ని గుళ్ళు చూపించిన తర్వాత మీకు పూజారి గారి మాటల్లో అయితే గుడి యొక్క విశిష్టత అనేది తెలుపుతారండి. ఫస్ట్ అయితే గుడి అంతా కూడా మీకు చూపిస్తాను, తప్పకుండా వీక్షించండి. కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మన ద్వారా ఇలాంటి మంచి కార్యక్రమాలు వాళ్ళు కూడా వచ్చి హ్యాపీగా ఫీల్ అవుతారు. అంతా బాగుంటుంది గుడి. ఒకసారి అయితే మొత్తం అంతా చూసేద్దాము. ఇక్కడ మీకు గుడి చూపిస్తుంది శ్రీకృష్ణుడి గుడి అండి, వేణుగోపాల స్వామి గుడి అన్నమాట. చూసి ఒకసారి అయితే దర్శనం చేసుకోండి. ప్రతి ఒక్క గుడి కూడా మీకు వివరంగా చూపిస్తాను. అలాగే గుడి యొక్క విశిష్టత తప్పకుండా వినొచ్చండి ఈ వీడియోలో. ఒకసారి అయితే గుడి అంతా కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ గుడి యొక్క విశిష్టత నా మాటల్లో కన్నా పూజారి గారి మాటలతో వింటే మీకు ఇంకా స్పష్టంగా తెలుస్తుందండి. సో అందుకని మీకు తప్పకుండా ఈ వీడియోలో చూపిస్తాను. శ్రీ వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారు, అలాగే ఆండాల్ అమ్మవారు అయితే ఇక్కడ కొలువు తీరి ఉన్నారండి. ఒకసారి చూసి దర్శనం అయితే చేసుకోండి.
వెంకటేశ్వర స్వామి ఎదురుగుండా గరుత్మంతుని కూడా దర్శనం చేసుకోండి. అలాగే ఇక్కడ ధ్వజస్తంభం ఉందండి. ఇక్కడ నుంచి తీద్దామని చూస్తే మొత్తం రాలేదు, అంత పెద్ద ధ్వజస్తంభం అనమాట. చివరి ఆఖరిని అయితే చూపిస్తాను. విజయవాడ అవుట్కట్స్ అయితే చాలా బాగుందండి. అలాగే ఇప్పుడు మనకి భూవరాహస్వామి ఇక్కడ కొలువు తీరి ఉన్న ఉన్నారు అని చెప్పాను కదా. సో ఇక్కడ భక్తులందరూ కూడా ఆ స్వామివారి దర్శనం కోసం వెయిట్ చేస్తున్నారండి. మనం కూడా వెళ్ళి అక్కడైతే దర్శనం చేసుకుందాము. చాలా రష్గా అయితే ఉందండి, బట్ అయినా సరే మీకు దగ్గరగా చూపిస్తాను, చూసి దర్శనం అయితే చేసుకోండి. పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ దూరం నుంచి రాలేని వాళ్ళు ఇక్కడి నుంచే ఆ స్వామివారిని సంకల్పం చేసుకొని దర్శనం అయితే చేసుకోండి. ఇంకా అయిపోలేదండి, ఇంకా చాలా గుళ్ళు ఉన్నాయి. అవన్నీ కూడా ఒకసారి అయితే ఈ వీడియోలో చూసేద్దాము. ఇప్పుడు మనం వెళ్ళే దారి శ్రీ అష్టలక్ష్మి సహిత లక్ష్మీనారాయణ స్వామి ఆలయం, అలాగే శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆలయం, శ్రీ వైకుంఠనాథుని ఆలయం అయితే చూద్దామండి. ఇప్పుడు మనం ముందుగా చూసేది ఈ గుడి శ్రీ సుదర్శన పెరుమాళ గుడి అయితే మనం దర్శనం చేసుకుంటున్నామండి. ఒకసారి అయితే చూసి దర్శనం చేసుకోండి. ఈ గుడి పైనుంచి మనం ఒకసారి విజయ విజయవాడ అవుట్కట్స్ అయితే చూస్తున్నామండి. చాలా బాగుంది కదా, ప్రకాశం బ్యారేజ్ కనిపిస్తుంది. అవుట్కట్స్ అంతా కూడా వ్యూ అనేది చాలా బాగుంది. కుదిరితే మార్నింగ్ పూటే రండి, ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఈవినింగ్ అయితే చీకటి పడిపోతుంది కదా, అందుకని వీడియో తీసుకునే వాళ్ళైతే మార్నింగే వచ్చేసేయండి.
అలాగే ఇక్కడ దేవుల వారి వాహనాలు అయితే మనం చూస్తున్నామండి అన్నీ కూడా. తర్వాత మనం అష్టలక్ష్మి సహిత లక్ష్మీనారాయణ స్వామి గుడికి అయితే వెళ్ళిపోదాము. అలాగే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడికి అయితే ఫాస్ట్గా వెళ్ళిపోదాము, ఎందుకంటే ఇది ఫాస్ట్గానే తీసాను ఇక్కడ నుంచి నేను, ఎందుకంటే క్లోజ్ అయిపోతుందేమో అని కంగారు అనమాట. ఆల్రెడీ ట్వెల్వ్ అయిపోయింది, అందుకని కొంచెం ఫాస్ట్గా అయితే చూపిస్తాను మీకు అంతా గుడి అంతా కూడా. అష్టలక్ష్మి అమ్మవార్లు మనకి ఇక్కడ పైన మనం పద్మం షేప్లో చూసాం చూడండి, అక్కడైతే పద్మావతి అమ్మవార్లను కొలువు తీరున్నారనమాట. ఆ గుడి క్లోజ్ అయిపోయింది. దండం పెట్టుకొని అయితే మనం బయలుదేరుతున్నాము. చాలా బాగుంటుందండి. ఆల్రెడీ ఇక్కడ ట్వెల్వ్ దాటింది కాబట్టి ఇక్కడ క్లోజ్ అయిపోయింది. పైన అష్టలక్ష్మి అమ్మవారి గుడి అయితే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా అవుట్కట్స్ అంతా కూడా చాలా బాగుంటుంది. సో అయితే లక్ష్మీ నరసింహస్వామి గుడి అయితే చూపిస్తానండి. ఇంతకుముందు మా మన ఛానల్లో విజయ ఛానల్లోనే పెట్టానండి అష్టలక్ష్మి అమ్మవారి గుడి అయితే. సో ఇప్పుడు ఎలాగో దర్శనం అవ్వలేదు కదా, ఒకవేళ చూడాలనుకుంటే ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో అమ్మవారి దర్శనం అయితే చేసుకోండి. అలాగే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి గుడి అయితే చూ దర్శనం చేసుకోండి. తరువాత శ్రీ వైకుంఠనాథుని ఆలయం అయితే మనం దర్శనం చేసుకుంటున్నాము. సో ఇక్కడే చాలా ఓపికగా వెయిట్ చేయండి. ఇక్కడ పంతులు గారు మాటల్లో మనము ఈ గుడి యొక్క విశిష్టత అంతా కూడా, అందరి దేవుళ్ళ విశిష్టత అంతా కూడా మనకి వివరంగా వివరిస్తారు. తప్పకుండా వీక్షించండి, తరించండి. కుదిరితే మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.
అండ్ విజయవాడ అవుట్కట్స్ నాకు మళ్ళా తీయాలనిపించిందండి. మొత్తం అంతా కూడా ఒకసారి అయితే చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది కదా. కృష్ణ ప్రకాశం బ్యారేజ్ కనిపించిందా అండి? కృష్ణమ్మ పరవళ్ళు, ప్రకాశం బ్యారేజ్. కొంచెం కృష్ణమ్మ తల్లి విలవిలలాడుతున్నట్టు అనిపించింది నాకు. ఎక్కువ ఇసుకతోనే ఉంది, వాటర్ తక్కువగా ఉందన్నమాట. ఓకే.
జై శ్రీమన్నారాయణ. శ్రీమత్ పరమహంస పరివ్రాజకులు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామివారి పరిపూర్ణ మంగళాశాసనంతో మనకి కృష్ణానది తీరం దగ్గర వేంచేసినటువంటి విజయ కీలాద్రిలో మనకి చతుర్యుగ స్వరూపులుగా మనకి అందినటువంటి మూర్తులలో ప్రధానంగా ఫస్ట్ మనకి ఆళ్వారాచార్య సన్నిధి అనేటువంటి ఆ ఆలయాన్ని మనకి నిర్మించి ఇచ్చారు. అసలు ఆళ్వారులు అనేటువంటి వాళ్ళు భగవంతుడి యొక్క భగవంతుడి గురించి కీర్తించినటువంటి వ్యక్తులు, భగవంతుడే వాళ్ళ చేత పాడించినటువంటి పుణ్యాత్ములు. అలాంటి యొక్క సన్నిధి కూడా మనం ఇక్కడ ఈ కీలాద్రి విజయ కీలాద్రి దివ్యక్షేత్రంలో మనం దర్శించుకోగలం. అలాగే మనకి నాలుగు యుగాలు ఉంటాయి. ప్రధానంగా మనకి ప్రధానంగా ఉండేటువంటి యుగం కృతయుగమే అంటారు. కృతయుగంలో మనకి భూమి మీద అందినటువంటి మూర్తి వరాహస్వామి, భూ వరాహస్వామి. అలాంటి ఇక్కడ భూ వరాహస్వామి కూడా ఇక్కడ మనకి కొలువు తీరి ఉన్నాడు. మనకి భూదోషాలు కానీ, వ్యాపారం కానీ, ఏమైనా సమస్యలు కానీ ఏమైనా ఉంటే ఈ వరాహస్వామి దగ్గర అర్చన ఏడు వారాలు మనకి పూజ జరిపించుకుంటే ఆ యొక్క భూ సమస్య కానీ ఇలాంటి భూదోష నివారణ కొరకు వరాహస్వామి దగ్గర మనం పూజలు అందించుకోవచ్చు. అలాగే మనకి త్రేతాయుగంలో రామచంద్ర స్వామి మనకి ఈ మనకి భూమి మీద ఆవిర్భవించడం జరిగింది. అలాగే ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు మనకి, అలాగే కళ్యాణం సంతానం కలగనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక్కడ మనకి రుక్మిణీ కళ్యాణం అనేటువంటి కళ్యాణం చేస్తారు. అనుగ్రహం ద్వారా మనకి ఆ యొక్క కళ్యాణం ఉంటుంది. అలాగే మనం ఇప్పుడు ఉండేటువంటి యుగం కలియుగం అని అంటారు. అలా కలియుగానికి ప్రధానమైనటువంటి దేవుడు ఎవరంటే మనకి వెంకటేశ్వర స్వామి అంటారు. కలౌ వెంకట నాయక అని చెప్పి చెప్తూ ఉంటారు పురాణాల్లోని శాస్త్రాల్లోని. అలాంటి కలియుగంలో మనకి వెంకటేశ్వర స్వామి మనకి సకల ఐశ్వర్యాలు అందించేటువంటి భూ నీలా సమేతుడై వెంకటేశ్వర స్వామి కూడా మనకి కొలువుతీరి ఉన్నాడు. అలాగే మనకి ఆ తర్వాత సుదర్శన నారసింహస్వామి అని మనకి వెంకటేశ్వర స్వామిలో దక్షిణ హస్తంలో అంటే కుడి చేతిలో ప్రతినిత్యం విరాజిల్లేటువంటి చక్ర రాజం అని అంటారు. ఆ యొక్క చక్రం మన ఒక దానికి ప్రమాణం కూడా ఉంటుంది. సుదర్శన మహా అంటే సుదర్శన ఎలాంటి వాడు అనేటువంటిది తెలియజేస్తున్నారు. సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞానాంధస్య మే దేవ విష్ణోర్ మార్గం ప్రదర్శ. ఇప్పుడు మనం దర్శించేటువంటి ఒక సూర్యుడు ప్రకాశమే ఇంత తేజోమూర్తిగా కాంతివంతమై విరాజిల్లేటువంటి సుదర్శనుడు అంత యొక్క కాంతిని మనకు అందిస్తే అలాంటి సుదర్శనుడు, ఒక సూర్యుడు ఇంత కాంతివంతంగా ఉంటే అలాంటి సుదర్శనుడు వెయ్య సుదర వెయ్య సూర్యునితో కలిగేటువంటి కాంతిలా విరాజిల్లేటువంటి మూర్తిగా మనందరికీ అందుతున్నాడు మన విజయగిరి దివ్యక్షేత్రంలో. అలాగే నారసింహస్వామి కూడా ఆయనతోనే ఉంటాడు. భక్తులకి ఇన్ని కష్టాలు వస్తే సుదర్శనుడు భగవంతుడికి మనం చెప్పేలోపే ఆయన గ్రహించి ఆ యొక్క సమస్యలని నివారించేటువంటి స్వామి. ఆ స్వామికి మళ్ళీ ఏమైనా ఇబ్బంది ఏమైనా కలుగుతుందేమో అని చెప్పి స్వామి కూడా, నరసింహస్వామి కూడా అక్కడే ఉంటాడు. దాని తర్వాత మనకి అష్టలక్ష్మి అయితే లక్ష్మీనారాయణులు, మనకి అన్యోన్య దాంపత్యం అష్ట ఐశ్వర్యములు ఏమి కలగపోయినా ఈ లక్ష్మీనారాయణుడు అష్టలక్ష్మి అమ్మవారిని మనము ఆరాధన చేయించుకుంటే మనకి ఆ యొక్క మహాలక్ష్మి కానీ, వీరలక్ష్మి, ధనం లేకపోయినా, సంతానం లేకపోయినా, రాజ్యం లేకపోయినా ఇలాంటి సమస్యలన్నీ కూడా నివారణ నివారణ లక్ష్మీ నరసింహస్వామి ఈయన కూడా కృతయుగంలో ఆవిర్భవించినటువంటి మూర్తి. ప్రహ్లాదుడు ఒక భక్తుడు, అంటే ఒక భక్తుడు భగవంతుడిని ఎంతగానో ప్రార్థిస్తే భగవంతుడు భక్తుడి మీద ఎంత విశ్వసించుంటాడు అనేటువంటి ఆ మూర్తిని, ఆ యొక్క స్వరూపాన్ని మనం చూసి మనం నేర్చుకోవాల్సినటువంటి ఒక గొప్ప లక్షణం అని అంటారు. అలాంటి లక్ష్మీ నరసింహస్వామి. అలాగే మనకి అభయ ఆంజనేయ స్వామి ప్రతిష్ఠితై ఉన్నాడు. ఇంకా ఆయనకి ఇంకా ప్రాకారం ఇవన్నీ ఇంకా నిర్మాణం అవుతున్నాయి. అభయ ఆంజనేయ స్వామి కూడా ఉన్నాడు. ఈ మూర్తి అనేటువంటిది ఎక్కడా లేదు, అభయ ఆంజనేయ స్వామి మూర్తి అనేది ఇక్కడే కొత్తగా ప్రతిష్ఠ అయినటువంటి వ్యక్తి అభయ ఆంజనేయ స్వామి మూర్తి అనేటువంటి.
అవును.
అలాంటి మనకి ఎప్పుడూ ప్రతినిత్యం క్షేత్ర పాలకుడు అని అంటారు అభయ ఆంజనేయ స్వామి. అలాగే మనం ఈ యొక్క భూమి మీదే ఒక శరీరంతో దర్శించ దర్శనం చేసుకోకుండా ఉండేటువంటి ఆలయం శ్రీ భూనీలా సమేత వైకుంఠనాథ స్వామి. మనం ఇహలోకంలో దర్శనం చేసుకునేటువంటి ఆలయం కాదు అది, పరలోకంలో అంటే మనం ఆత్మ ద్వారా భగవంతుడి యొక్క దర్శనం చేసుకునేటువంటి ఆలయం. అలాంటి ఆలయం కూడా ఇక్కడ మనకి అందించారు స్వామివారు శ్రీ భూనీలా సమేత వైకుంఠనాథుడే. ఇలా మనకి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా మనం భగవంతుడు ఉన్నటువంటి విశ్వసించి మనం విజయకీలాద్రి దివ్యక్షేత్రంపై వచ్చి స్వామిని ఒక్కసారి మనం ఇక్కడ ఏంటంటే అండి, స్వామి అవతారాలు అంటే స్వామి అసలు ఎక్కడి నుంచి వచ్చాడు, అసలు స్వామి ఏ అవతారాల్లో ఉన్నాడు, దశావతారాలు అంటారు.
హ్మ్.
అందులో ప్రధానంగా ఏమేమి అవతారాలు ఉన్నాయి, ఈ యుగంలో ఈ అవతారంగా వచ్చి మనందరికీ మనకి కావాల్సినటువంటి ఐశ్వర్యాలు కానీ, దేవతలకైనా కానీ, మనుష్యులకైనా కానీ, ఎవరికైనా ఎవరికైనా ఐశ్వర్యము, ధనము, ధాన్యం ఇవే కావాలి. ఎవరికైనా ఐశ్వర్యాలే కావాలి. అలాంటి ఒక ఐశ్వర్యాలు అందించడానికి మనకి స్వామి ఇక్కడ చతుర్యుగ స్వరూపుడిగా మనకి శ్రీ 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 తదండి చిన్న శ్రీమన్నారాయణ రామాంజనేయ స్వామి వారి అందరూ కూడా మీరు చూసినటువంటి వ్యక్తులందరూ కూడా విజయకీలాద్రి దివ్యక్షేత్రంకే వచ్చి మనకి వరాహస్వామి కూడా అసలు ఇదివరకు వరాహస్వామి ఆలయం అంటేనే తిరుపతి తిరుమల అని చెప్పి అనుకునేటువంటి వారు.
అవును.
అలాంటిది ఇప్పుడు విజయకీలాద్రి దివ్యక్షేత్రంలో కూడా వరాహస్వామి ఉన్నాడు, మాకు సమస్యలు తీరుతున్నాయని చెప్పి భక్తులు కూడా ఎంతోమంది వరాహస్వామి కోసం వచ్చి మనకి అక్కడ వరాహస్వామి అక్కడ వెంకటేశ్వర స్వామికి భూమి ఇస్తే ఇక్కడ వరా ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఇక్కడ వరాహస్వామికి భూమి ఇచ్చాడు అనమాట.
అవును.
అక్కడ వెంకటేశ్వర స్వామి ఎలా అయితే ప్రసిద్ధి చెందాడో ఇక్కడ విజయకీలాద్రిలో వరాహస్వామి అంత ప్రసిద్ధి చెందాడు. అలా కావున భక్తులందరూ కూడా మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఇక్కడ విజయకీలాద్రి దివ్యక్షేత్రంకి వచ్చి అందరూ కూడా నెరవేర్చిందిగా భక్తులందరికీ ప్రార్థన చేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
ఎలా ఉందండి గుడి? చాలా బాగుంది కదా. అంతా కూడా వివరంగా చూపించాను కదా. అలాగే గుడి యొక్క విశిష్టత అంతా కూడా విన్నారు కదా. సో తప్పకుండా మీకు కుదిరినప్పుడు తప్పకుండా వెళ్ళండి. పిల్లలకు కూడా హాలిడేస్ వస్తున్నాయి కదా, సో తప్పకుండా వెళ్తారని ఆశిస్తున్నాను. మీ విజయ ఛానల్ విజయలక్ష్మి. మీకు అడ్రస్ అంతా కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి అయితే చెక్ చేయండి. అది ఇవాల్టి వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి విజయ ఛానల్. బాయ్ ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.